తెలంగాణలో టెలిఫోన్ ట్యాపింగ్ అనే అంశం రోజు రోజుకి వేడి పుట్టిస్తుంది. ప్రత్యేకంగా టెలిఫోన్ ట్యాపింగ్ మీద ఏర్పాటు చేసిన సిట్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఈ విచారణ చాలా వేగవంతం చేసింది. అనేక మంది బాధితులు సిట్ ముందుకొచ్చి తమ వాంగ్మూలాలు నమోదు చేస్తున్నారు. వాళ్ళకి ఏ రకంగా అన్యాయం జరిగింది, వాళ్ళ ఫోన్లు ఎలా ట్యాప్ జరిగినాయి, ఏ రకంగా వాళ్ళకి నష్టం జరిగింది వివరంగా వారందరూ ముందుకొచ్చి మాట్లాడుతున్నారు. ఇందులో రాజకీయ నాయకులు ఉన్నారు, వ్యాపారస్తులు ఉన్నారు, రకరకాల వ్యక్తులు కూడా ఈరోజు ముందుకు వస్తున్న పరిస్థితి. ఈ లిస్టు ఈరోజు ఈ టెలిఫోన్ ట్యాపింగ్ బాధితుల సంఖ్య ఎంత ఉంది అన్నప్పుడు మొదట్లో వంద మంది అనుకున్నారు, ఇప్పుడు ఆరు వందల పద్దెనిమిది మంది లిస్ట్ వస్తుంది, నాలుగు వేల మంది ఉన్నారని ఇంకొక వస్తుంది, ఇంకొక పత్రిక అయితే పదివేల పైగా ఉంటుందని చెప్పి రాస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇందులో ప్రముఖ వ్యక్తులు కూడా అనేక మంది పేర్లు ఈరోజు ముందుకు వస్తున్నాయి. గతంలోనే అనేక వార్తలు వచ్చాయి, ఇందులో సినీ సెలబ్రిటీస్ కూడా ఉన్నారని, ఆ సెలబ్రిటీస్ ఫోన్లు విని వాటిని వాడుకోవడం ద్వారా ఆ కుటుంబాల్లో కూడా చిచ్చు రేపిందని, అనేక ఇబ్బందులు పాల్ప పాలైనారని చెప్పి వార్తలు కూడా చూసాం. అనేక మంది వ్యాపారస్తులు వాళ్ళ లావాదేవీల వివరాలు విని వ్యాపారస్తుల దగ్గర కోట్లాది రూపాయలు లూటీ చేసినటువంటి సంఘటనలు కూడా వచ్చినాయి. ప్రత్యేకంగా అసెంబ్లీ ఎన్నికల సందర్భంలో ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన ఫోన్లన్నీ విని వాళ్ళ యొక్క డబ్బుల చేరవేత కానీ, ట్రాన్స్పోర్టేషన్ కానీ, డబ్బుల పంపకాలు కానీ, వాళ్ళ ఆర్థిక లావాదేవీలన్నీ లావాదేవీల మీద ఈ నిఘా పెట్టినటువంటి పోలీస్ యంత్రాంగం, ఈ ఏదైతే ట్యాపింగ్ చేస్తున్నటువంటి ముఠా వాళ్ళ అన్నిటిని కూడా ఎక్కడికక్కడ జప్తు చేసుకున్న పరిస్థితి. అంటే ప్రతిపక్షాన్ని ఎన్నికల్లో దెబ్బ కొట్టడానికి ఫోన్ ట్యాపింగ్ అనే దాన్ని ఆయుధంగా వాడారనేది స్పష్టంగా మనకు కనపడుతున్నటువంటి విషయం. ఇది అది జర్నలిస్టుల మీద జరిగింది, నాయకులు వాళ్ళ అనుచరుల మీద జరిగింది, అనేక మంది మీద ఈ రకంగా జరిగింది. ఈ లిస్ట్ ఎంతవరకు వస్తుందో తెలియదు. ఇప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది చేసింది దేనికోసం? యాక్చువల్గా ఫోన్ ట్యాపింగ్ అనేది మావోయిస్టుల మీద నిఘా పెట్టడం కోసం, ట్యాపింగ్ కోసం ఈ యంత్రాంగం ఏదైతే గత ప్రభుత్వ హయాంలో ఎస్ఐబి అని ఏర్పాటు చేసిన స్పెషల్ ఇన్వెస్టిగేషన్ బ్రాంచ్ ఏదైతే ఎస్ఐబి ఉందో, ఎస్ఐబి చీఫ్గా ఉన్నటువంటి ప్రభాకర్ రావు ఆయన బృందం ఈ రకమైనటువంటి ఫోన్ ట్యాపింగ్ చేయడానికి, మావోయిస్టులని ట్యాప్ చేయడానికి లేదా మావోయిస్టులకి సహాయం చేస్తున్న వాళ్ళని ట్యాప్ చేయడం కోసం అనుమతి అనుమతి తీసుకొని వాళ్ళతో పాటు ఇంకా అనేక మంది పేర్లను అందులోకి జత చేసి వాళ్ళందరి మీద కూడా ఈ రకమైన నిఘా వేసి ఆ ట్యాపింగ్ చేసి వాళ్ళ రికార్డులను విని ఆ వాళ్ళ ఫోన్లలో మాట్లాడుకున్న విషయాలన్నీ రికార్డ్ చేసి పెన్ డ్రైవ్లో పెట్టుకొని ఆ రకంగా వాళ్ళకే వినిపించి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసినటువంటి ఘటనలు కూడా అనేకం ఈరోజు ముందుకొస్తున్నాయి. ఈ రకంగా ఫోన్ ట్యాపింగ్ని చాలా విస్తృతంగా వాడినట్టుగా మనకు కనపడుతుంది. ఇప్పుడు ఏదైతే ఒక ఫోన్ ట్యాపింగ్ అనేది మన దగ్గర ఇటువంటి ఉగ్రవాద చర్యలు కానీ, లేదంటే ప్రధానమైన దేశవ్యాప్తంగా ఒక సంచలనం సృష్టించిన అంశాలు, లేదా దేశ భద్రతకు సంబంధించి కానీ, లేదంటే తీవ్రవాదాన్ని ఎదుర్కోవడం కోసం కానీ, లేదా బలమైన సంఘ వ్యతిరేక శక్తుల్ని నిరోధించడానికి, ఇట్లాంటి వాటిని నిరోధించడానికి దాన్ని ఫోన్ ఫోన్ ట్యాపింగ్ అనేది వాడడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం అయితే కేంద్ర హోమ్ సెక్రటరీ అనుమతితోటి, రాష్ట్రాల్లో రాష్ట్ర హోమ్ సెక్రటరీ వాళ్ళ అనుమతితోటి రాతపూర్వకంగా అనుమతి తీసుకొని సో అండ్ సో నెంబర్ల మీద ఈ రకంగా చేస్తామని చెప్పి అనుమతి తీసుకొని చేయాల్సింది ఉంటుంది. అది కాకుండా ఇప్పుడు మావోయిస్టుల పేరుతో అనుమతి తీసుకొని ఇప్పుడు అనేక మంది మీద ఈరోజు ఈ రకంగా ట్యాపింగ్ చేసినటువంటి పరిస్థితి మనకు కనపడుతుంది. ఇంత భారీ ఎత్తున ట్యాపింగ్ చేసిన అయినా ఈ ట్యాపింగ్లో ఇప్పటికీ కూడా కొంతమంది వాదిస్తున్నారు, ఈ ట్యాపింగ్ సహజమే కదా, అన్ని ప్రభుత్వాలు చేస్తే మేము చేసామని మాటలు మాట్లాడుతున్నారు. ఈ ఫోన్ ట్యాపింగ్ ఈరోజు జరిగినది అనేక కుటుంబాలని, రాజకీయాల్ని, వ్యవస్థల్ని, ప్రజాస్వామ్యాన్ని భ్రష్టు పంచి పద్ధతి పట్టించే పద్ధతిలో జరిగింది. ఎంత విస్తృతంగా జరిగింది, ఇంకా ఎన్ని వివరాలు బయటకు వస్తాయో, ఎవరెవరి దగ్గర ఏ రకంగా దీన్ని వాళ్ళని వాళ్ళని చిన్నాభిన్నం చేశారో, ఇబ్బందుల పాలు చేశారో, పూర్తి ఇన్వెస్టిగేషన్ జరిగితే తప్ప పూర్తి వివరాలు వచ్చే పరిస్థితి మనకు కనిపించట్లేదు. అదే రకంగా ఈరోజు గత ఎన్నికల సందర్భంగా జరిగినటువంటి ఇది ఎన్నికల అనంతరం ఏదైతే ఎస్ఐబి ఈ మొత్తం వ్యవహారాన్ని ఏర్పాటు చేసిన గత ప్రభుత్వంలో ఏర్పడిన ఎస్ఐబి టీం, దాని చీఫ్గా ఉన్న ప్రభాకర్ రావు ఇందులో ప్రధానమైన నిందితుడిగా ఈరోజు మనకు కనపడుతున్నాడు. ఆయన ఆదేశాల మేరకే మిగతా ఆయన బృందం, పోలీసు రిటైర్ అయిన వాళ్ళ బృందం ఏర్పాటు చేసుకొని చేసినట్టు పరిస్థితి మనకు కనపడుతుంది. అందులో కింది స్థాయిలో ప్రణీతరావు అనే వ్యక్తి, ఆయనకు స్పెషల్ ఆపరేషన్ టీమ్ ఎస్ఓటి అని ఒకటి ఏర్పాటు చేసి ఎస్ఓటి పనంతా ప్రతిపక్షాన్ని, ప్రతిపక్ష నాయకుల్ని, వాళ్ళ ఆర్థిక లావాదేవీల్ని ఈ దీన్ని దెబ్బ కొట్టడం కోసం ఆ రకం టార్గెట్ పెట్టి చేసినటువంటి పరిస్థితి. ఆ ఎస్ఓటి టీం ఎన్నికల్లో గత ప్రభుత్వం ఓడిపోయి కాంగ్రెస్ అధికారంలో రాగానే ఆ రోజు ఎస్ఓటి టీం ఏదైతే ఎస్ఐబిలో భాగంగా ఏర్పాటు చేసిన ఎస్ఓటి టీం చేసిన ఈ నిఘా విభాగం ఏవైతే చేసిందో వాటిని డిస్కులన్నింటిని కూడా నలభై ఏడు డిస్కులను ధ్వంసం చేసి మూసీలో వేశానని చెప్పి ఆయనే పోలీసుల ముందు వాంగ్మూలం ఇచ్చాడు. అంతేకాకుండా మొత్తం ఫైల్స్ని ధ్వంసం చేశాడు. ఈ ధ్వంసం ఇవన్నీ చేసే టైంలో సీసీటీవీ టీవీలను ఆఫ్ చేసి మరీ చేశాడు. ఇంత ధ్వంసం ఎందుకు చేయాల్సి వచ్చింది? అన్ని కరెక్ట్గానే సిస్టమేటిక్గా జరుగుంటే ఈ ధ్వంసం చేసి మూసీలో అసలు ఏ సాక్ష్యాధారాలు లేకుండా ఉండడం కోసం ఎందుకు చేశారు అంటే ఇది ప్రభాకర్ రావు గారు చెప్పారు, నేను చేశానని చెప్తున్నారు. ప్రభాకర్ రావు గారు ఎందుకు చేశారు? ఆయన ఇతర రాజకీయ నాయకుల యొక్క మాటలు వినాల్సిన అవసరం ఏముంది? ప్రతిపక్షాన్ని టార్గెట్ చేయాల్సిన అవసరం ఏముంది? కొంతమంది వ్యక్తుల్ని ఈ రకంగా టార్గెట్ చేయాల్సిన అవసరం ఆయనకేం వచ్చింది? ఆయనకి ఎవరు ఆదేశాలు ఇచ్చారు? ఇప్పటివరకు ఆయన నోరు విప్పట్లేదు. ఈ కేసు ముందుకు రాగానే ప్రభాకర్ ఇండియా నుంచి పారిపోయి అమెరికాలో తలదాచుకున్నాడు. అతి కష్టం మీద అతను తిరిగి ఇండియాకి రప్పించగలిగారు. ఇప్పుడు అతను ఎక్కడ కూడా సిట్కి ఏమాత్రం కూడా సహకరిస్తున్నటువంటి పరిస్థితి లేదు. ఆయన మిత్రుడు ఒక ప్రైవేట్ ఛానల్ మీడియా నడుపుతున్నటువంటి శ్రవణ్ రావు, ఆయన కూడా అమెరికాకు పారిపోయాడు, అతి కష్టం మీద ఇండియాకు వచ్చాడు. ఇప్పుడు శ్రవణ్ రావు అనే వ్యక్తి ఇందులో ఆయన భాగస్వామ్యం ఏంటి? ఆయన అనేకమైన ఈ ట్యాపింగ్ చేయడానికి కావాల్సినటువంటి ఆ సహకారం అంతా ఆయన ద్వారా, ఆయన సంస్థల ద్వారా ఒక ప్రైవేట్ స్థలంలో ఈ రకంగా దాన్ని కూడా వికృతంగా వేల మంది యొక్క ట్యాప్ చేసినట్టుగా దానికి శ్రవణ్ రావుని కూడా దాంట్లో ఇన్వాల్వ్ అయినట్టు మనకు తెలుస్తుంది. కాబట్టి ఈ మొత్తం ఇన్వెస్టిగేషన్ జరగకపోతే వ్యవస్థలో ఇంత ట్యాపింగ్ చేసి ఈ ఈ రకమైన ఇబ్బందులు పాలు చేసిన పరిస్థితి వస్తుంది. కాబట్టి దీని వెనకాల ఎవరు ఏం చేశారనే విషయాల్ని పూర్తిగా రాగాలంటే సిట్ విచారణ పూర్తిగా సక్రమంగా ఇప్పుడు ఏ రకంగా జరుగుతుందో దీనికి అనేక ఆటంకాలు వచ్చినాయి. ఎందుకంటే ఇందులో ప్రధానమైన నిందితుడు ప్రభాకర్ రావు, శ్రవణ్ రావులు దొరకకుండా పోవడం వల్ల గత ఇరవై రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో ఎఫ్ఐఆర్ నమోదైంది మొదటి కేసు. ఏప్రిల్లో ప్రణీతరావు అరెస్ట్ అయ్యాడు. ఆ తర్వాత మిగతా ఎంక్వైరీ, మిగతా ఇన్వెస్టిగేషన్ ముందుకు పోవడానికి శ్రవణ్ రావు, ప్రభాకర్ రావు లేకపోవడం కారణంగా అది డిలే అయినటువంటి పరిస్థితి. దీన్ని ఎట్లాగా అడ్డుకోవాలని అనేక ప్రయత్నాలు జరిగినాయి. చివరికి ఇందులో హైకోర్టు జడ్జిల్ని కూడా వాళ్ళ ఫోన్లను కూడా ట్యాప్ చేసిన పరిస్థితి. ఈవెన్ హైకోర్టు కూడా సుమోటోగా కేసు తీసుకొని ఆ రకంగా విచారించింది. ఇప్పుడు న్యాయస్థానాల ముందు కూడా ఈ అంశం ముందుకు ఆల్రెడీ వచ్చింది. కాబట్టి ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని సక్రమంగా జరగాలి. అయితే అక్కడ ఈ విచారణకు వెళ్ళినటువంటి బీజేపీ నాయకులు వాళ్ళు మాట్లాడుతున్నది పోలీస్ ఇన్వెస్టిగేషన్, సిట్ ఇన్వెస్టిగేషన్ కాదు, సిబిఐ ఇన్వెస్టిగేషన్ కావాలని కోరుతున్నారు. ఎందుకు సిబిఐ ఇన్వెస్టిగేషన్ అంటే సిబిఐ అయితే గొప్పగా చేస్తుంది, పక్కాగా చేస్తుంది, తనకున్న యంత్రాంగంతో చేస్తుందని. సిబిఐ అన్ని ఎంక్వైరీలు సక్రమంగా చేసిందా? ఆయేషా మీరా కేసుని సక్రమంగా చేసిందా? లేదంటే వివేక హత్య కేసు సక్రమంగా చేసిందా? ఇవన్నీ సిబిఐ ఏదో గొప్పగా చేస్తుందని చెప్పడం కాదు. వాస్తవంగా సిబిఐకి మంచి పేరు ఉంది, కానీ గత పదేళ్లలో సిబిఐని పూర్తిగా రాజకీయంగా మార్చేశారు. కేంద్ర ప్రభుత్వ జేబు సంస్థలాగా మారిపోయింది అది. C B I, enforcement directorate, income tax ఇట్లాంటి డిపార్ట్మెంట్లు అన్నీ కూడా అక్కడ కేంద్రంలో బీజేపీ ఎలా చెప్తే అలా ఆడే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు సిబిఐకి ఇస్తే ఏం నమ్మకం? సిబిఐకి అప్పచెప్పేస్తే కేసు అంతా బీజేపీ చేతుల్లోకి పోతుంది. బీఆర్ఎస్ని తొక్కేసి పార్టీలో కలిపేసుకునే పరిస్థితి తీసుకురావచ్చు. కనుకని ఈ కేసు సిబిఐకి ఇవ్వాల్సిన అవసరం లేదు. సిట్ ఈరోజు ఎఫెక్టివ్గా చేస్తుంది. కొన్ని ఆటంకాలు, అవరోధాలు వచ్చి స్లో అయింది మాత్రం వాస్తవం. అందుకని ఇది నిజానిజాలు తేలాల్సినటువంటి అవసరం ఉంది. అది ఎంత స్థాయి వ్యక్తులైనా ఈ రకంగా ఫోన్ ట్యాపింగ్ని చట్టాలు, అటు టెలిగ్రాఫిక్ చట్టాన్ని, ఇంకా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ చట్టాన్ని ఉల్లంఘించి ఇష్టారాజ్యంగా ప్రైవేటు వ్యక్తుల యొక్క ప్రైవసీని, వ్యక్తుల యొక్క వ్యక్తిగత సమాచారాన్ని, కుటుంబంలో ఉన్న వ్యక్తిగత సమాచారాన్ని అడ్డగోలుగా ఈరోజు విచ్చలవిడిగా వాడుకొని కుటుంబాలు కుటుంబాలని ధ్వంసం చేసినటువంటి పరిస్థితి కూడా కనపడుతుంది. రాజకీయాలను భ్రష్టు పట్టించినటువంటి పరిస్థితి ఉంది. ఈ రకమైన దీన్ని పూర్తి స్థాయిలో సరైన పద్ధతిలో విచారణ జరగాలి. మొత్తం లింక్ అంతా కూడా నిజంగా ఇందులో ఎవరైతే బాధితులు ఉన్నారో ఆ బాధితులు ఏ రకంగా నష్టపోయారు, ఆ బాధితుల్ని ఎలా ఏ రకంగా ఆదుకోవాలని కూడా తేలాలి. ఎవరైతే దీనికి నిజమైన దోషులు ఉన్నారో వాళ్ళు ఏ రకంగా లబ్ధి పొందారు, ఏ రకంగా ప్రయోజనం పొందారు, ఏ ప్రయోజనం కోసం చేశారు, దీనివల్ల ఏ రకంగా నష్టం జరిగింది, ఈ విషయాలన్నీ కూడా తేలాలి. కాబట్టి ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం పూర్తి స్థాయిలో విచారణ జరిపి నిజమైన దోషుల మీద శిక్ష పడేంత వరకు ఈ విచారణ సక్రమంగా జరగాలి. ప్రజలు కూడా దీన్ని అప్రమత్తంగా దీన్ని సరైన పద్ధతిలో జరిగే పద్ధతిలో గవర్నమెంట్ మీద మనం ఒత్తిడి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ఓర్ని అమ్మ.